అలా సాగుతూ ఉంటుంది kurukshetra యుద్ధం పదిహేడవ రోజు. అది యుద్ధం కాదు, అది ఒక శాపగ్రస్తుని గౌరవాన్ని నిలబెట్టుకునే చివరి పోరాటం. కర్ణుడు వర్సెస్ అర్జునుడు. రథాలు ఎదురెదురుగా కదులుతాయి. గాండీవం ఎత్తగానే గగనం గర్జిస్తుంది. కర్ణుడి నాగాస్త్రాన్ని సిద్ధం చేస్తాడు. కాలరాత్రిలా భయానకంగా అస్త్రాల వర్షం మొదలవుతుంది. ఆకాశం బాణాలతో నిండిపోతుంది. రథాల చక్రాలు మంటలను లెక్క చేయకుండా పరిగెడుతుంటాయి. అర్జునుడి ప్రతి బాణాన్ని కర్ణుడు అంతే సమర్థతతో ఎదుర్కొంటున్నాడు. పార్శ్వ బాణాలు, నాగాస్త్రం, గాండీవ ధ్వని అన్నీ కలిసి ఓ యుగాంతాన్ని తలపింపజేస్తున్నాయి. ఇద్దరి మధ్య భారీగా యుద్ధం జరుగుతోంది. కర్ణుడి బాణానికి గురై అర్జునుడి గాండీవం ఒక్కసారి పడిపోతుంది. అర్జునుడు ఒక్క క్షణం షాక్ అవుతాడు. శ్రీకృష్ణుడు వెంటనే అతనికి ధైర్యం చెప్తాడు. అర్జునుడు మళ్లీ గాండీవాన్ని బలంగా ఎత్తుకుంటాడు. శ్రీకృష్ణుడు స్వయంగా అర్జునుడిని నడిపిస్తూ, ధైర్యం నూరిపోస్తూ ముందుకు నడిపిస్తాడు. కానీ అదే సమయంలో ఆ ఒక్క క్షణం ఆశయాల్ని, శాపాల్ని, వ్యూహాల్ని మార్చిన క్షణం. తీవ్రమైన పోరాటంలో కర్ణుడి రథచక్రం ఒక్కసారిగా భూమిలోకి కూరుకుపోతుంది. అది యాదృచ్ఛికం కాదు, అది శాపం. బ్రాహ్మణుని శాపం. తన శాపం తన ప్రభావాన్ని చూపిన క్షణం. ఆయుధాలు గుర్తురాలేదు. పరశురాముడి శాపము నిజమైంది. కర్ణుడు ఆకాశాన్ని చూస్తూ అంటాడు, ఇప్పటికైనా నాకు న్యాయం సహకరిస్తుందా అని. నేను వాడిన బాణాలు అయిపోయాయి. నా రథం భూమిలో చిక్కుకుంది. arjuna, నువ్వు ధర్మం తెలిసిన వాడవి, సమయం ఇవ్వు అన్నాడు. అర్జునుడు కూడా కొంత ఒప్పుకున్నట్టే ఉంటాడు. కానీ శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అంటాడు, ధర్మం తప్పుడు పద్ధతిలో ద్రౌపదిని అవమానించినప్పుడు, అభిమన్యుని చంపినప్పుడు నీకు ధర్మం గుర్తురాలేదా karna? ఇప్పుడు ధర్మం గురించి మాట్లాడుతున్నావా అని. కర్ణుడు నిస్సహాయుడయ్యాడు. అయినా సరే వెనుకడుగు వేయలేదు. ఇక తన రథాన్ని పైకి తీసే ప్రయత్నంలో ఉంటాడు. కృష్ణుడు అర్జునుడితో అంటాడు, ఇదే సమయం arjuna, ఈ అవకాశం చేజారిపోతే కర్ణుని ఓడించడం దాదాపు అసాధ్యం. ఆ క్షణం కృష్ణుడు అర్జునుణ్ణి ఆదేశిస్తాడు బాణాన్ని సంధించమని. అర్జునుడు బాణం వదిలాడు. అంజలికాస్త్రం ఆకాశం చీల్చినట్టు దూసుకొచ్చింది. కర్ణుడు ఆకాశాన్ని చూస్తూ నిష్కల్మషంగా నిలబడతాడు. బాణం అతని శరీరాన్ని ఛేదించి వెళ్ళిపోతుంది. కర్ణుడి మెడపై నుండి తల వేరై పడింది. తన తల్లి సత్యాన్ని, తన స్నేహితుడి విశ్వాసాన్ని, తన కర్మాన్ని చివరి వరకు నెరవేర్చిన కర్ణుడు చివరికి తనను ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. చివరి ఊపిరితో కర్ణుడు పడిపోయాడు. అతని ముఖంలో శాంతి ఉంది, బాధ లేదు. ఎందుకంటే చివరి వరకు తన ధర్మాన్ని నమ్మాడు. అతను పోరాడాడు. గెలిచినా లేక ఓడినా తను ధైర్యంగా నిలబడ్డాడు. కృష్ణుడు వచ్చి, ధర్మాన్ని నిలబెట్టడానికి నీ మరణం అవసరమైంది karna, కానీ నీ గొప్పతనం ఎప్పటికీ నిలబడిపోతుంది. ఈ యుద్ధంలో గెలుపు ఎవరిదైనా ఉండొచ్చు, కానీ గుండెల్లో నిలిచిన విజేత మాత్రం కర్ణుడే. తాను నమ్మిన ధర్మం, ఇచ్చిన హామీ, పొందిన శాపం, యుద్ధ వ్యూహం, ఇలా ఎన్ని అడ్డంకులు ఉన్నా ఆయన తన తల్లికిచ్చిన మాటకి, స్నేహానికి, ధర్మానికి కట్టుబడే ఉన్నాడు. ఆయన చివరి వరకు వీరుడిగా నిలబడ్డాడు. అందుకే కర్ణుడు ఓడినా ఓ మహానుభావుడిగా చరిత్రలో నిలిచిపోయాడు.